Gajapati నగరం నియోజకవర్గం దత్తిరాజేరు మండలం కె కృష్ణాపురంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా 63,61,380 మంది లబ్ధిదారులకు పెన్షన్లు పంపిణీ చేస్తున్నామని, పెన్షన్ల కోసం 2,746.52 కోట్ల రూపాయల నిధులు విడుదల చేశామని పేర్కొన్నారు. ఈరోజు విజయనగరం జిల్లాలో 2,76,162 మంది లబ్ధిదారులకు పెన్షన్లు పంపిణీ చేస్తున్నామని, జిల్లాలో 117 కోట్ల రూపాయల సామాజిక పెన్షన్ల కోసం వెచ్చిస్తున్నామని అన్నారు. దివ్యాంగుల పెన్షన్ల తొలగింపై వైసీపీ చేస్తున్న ప్రచారాలని అవాస్తవమని, రాజకీయ లబ్ధి కోసమే వైసీపీ బ్యాచ్ ఫేక్ ప్రచారం చేస్తోందని ఆరోపించారు. అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్ అందుతుందని స్పష్టం చేశారు. రాష్ట్రంలో కొత్తగా మంజూరైన 7,872 మంది స్పౌజ్ పెన్షన్లు పంపిణీ చేస్తున్నామని, స్పౌజ్ పెన్షన్ల కోసం అదనంగా 3.14 కోట్ల రూపాయలు విడుదల చేశామని పేర్కొన్నారు.